ఓ అమ్మాయిని ఒక రెండు కళ్ళు చూసా, రెండు కళ్ళు ఐశ్వర్యలాగా ఉంటాయి కళ్ళు అవి చూసాను. తర్వాత ఫేస్ చాలా బాగుంటుంది ఆమె, అది బాగుంది అని అప్పుడు కొంచెం కనెక్ట్ అయినా.
Dancer.
కనెక్ట్ అయ్యి డైరెక్ట్ ఆమె దగ్గరికి వెళ్ళిపోయి, మీరు ఏం చేస్తారంటే నేను డ్యాన్స్ ఇలా క్లాసికల్ ప్రోగ్రామ్స్ చేసుకుంటాను, ఇది ఇది నా దగ్గరికి డ్యాన్సర్గా అదే అసిస్టెంట్గా చేస్తారా అన్న. అని అంటే లేదు నేను చేయను అని చెప్పి తను వదిలేసింది. ఫస్ట్ తన నేను మాట్లాడదామని వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు మిస్ అయినారు అక్కడ, ఎక్కడ రవీంద్ర భారతిలో. తర్వాత అయిపోయింది. ఒక 1 year తర్వాత 1.5 year తర్వాతను మా యూనియన్లో కనబడింది ఆమె.
So almost 1 year gap. So మీకు కళ్ళు మాత్రం గుర్తున్నాయి అలాగే.
1 year యూనియన్లో కనబడింది. ఎవరబ్బా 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 అని చూస్తే తను వెనకాల నుంచి చూసాను తను, అరే ఇది బాగుంది, ఇది చేశారు, ఆ రోజు చూసిన అమ్మాయి అమ్మాయి అని చెప్పి తనతో మాట్లాడదామని ట్రై చేశాను.